నిరుద్యోగుల ఆశల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మళ్లీ అదే నిరుద్యోగుల శాపానికి పతనమయ్యే స్థితికి చేరుకుంది. 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ పార్టీ ప్రకటించిన JobCalendar 2025 August 2తో జాబ్లెస్ క్యాలెండర్గా ఏడాది పూర్తి చేసుకుంది. తొలి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఉత్తర ప్రగల్భాలు పలికిన కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారంలోకి వచ్చాక నిరుద్యోగుల పక్షాన కనీసం ఒక్కసారి కూడా గొంతు విప్పకపోవడం కడు శోచనీయం.
మీ ఓటుతో పాటు మీ అమ్మ నాయన ఓటు ఎవ్వరు దక్కర్లేదు. నీ ఓటు, నిన్ను కన్న తల్లిదండ్రుల ఓటు. ప్రతి నిరుద్యోగి అమ్మ నాయన ఓటేపిస్తే 30 లక్షలు వీళ్ళు, రెండు రెండు ఓట్లు అదనంగా వేస్తే 90 లక్షల ఓట్లు అవుతాయి. 90 లక్షల ఓట్లు వస్తే 90 సీట్లు వస్తాయి. నేను అందుకే మా నిరుద్యోగ యువకులను కేసీఆర్ కేటీఆర్ ఉద్యోగం ఊడగొడితేనే మీకు ఉద్యోగం వస్తుంది. మీ ఉద్యోగ నియామకాల మీద ఎన్నికల మేనిఫెస్టోలో కేసీఆర్ ప్రస్తావించలేదు. 10 సంవత్సరాలు మీకేం చేయలేదు. ఈ ఎన్నికల్లో రాబోయే 5 ఏళ్లలో కూడా మీకేం చేస్తా అని కూడా మీకు చెప్పలేదు. ఇంకా కేసీఆర్ను మోసుకోవాలన్నా మీరు? అందుకే మీరే కథానాయకులై, మీరే కథన రంగంలో దిగి, మీరే ఇందిరమ్మ రాజ్యం తెచ్చి డిసెంబర్ 9, 2023 నుంచి డిసెంబర్ 9, 2024 ఒక సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
గత కేసీఆర్ ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లో పెట్టిన పరీక్షలకు ఫలితాలు ఇచ్చారు తప్పితే అంతకుమించి ఒరగబెట్టిందేమీ లేదు అని నిరుద్యోగ సంఘాలు వెలువెత్తుతున్నాయి. యువకులు గగ్గోలు పెడుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే దగ, మోసం అని మరోసారి రుజువు చేసిందని వాళ్ళు వాపోతున్నారు. కాంగ్రెస్ అంటేనే కాలయాపనలు, కాంగ్రెస్ అంటేనే కమిటీలు అని పాపం వారికి ఆలస్యంగా అర్థమైంది అని కొందరు వాపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు అవసరం ఉంటే నిరుద్యోగులతో బస్సు యాత్ర చేయిస్తారు, కానీ నోటిఫికేషన్లపై కేసులు వేయిస్తారు, దొంగ హామీలు ఇస్తారు. వాటిని నమ్మించడానికి ఢిల్లీ నాయకులను కూడా గల్లీకి తీసుకువస్తారు. అధికారంలోకి వచ్చాక ఉద్యోగాలని అడిగితే మాత్రం కేసులు పెట్టి వేధిస్తారు అంటూ వారు వాపోతున్నారు. గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ప్రస్తుత ముఖ్యమంత్రి RevanthReddy నిరుద్యోగులను ఉద్దేశించి మీకు ఉద్యోగాలు రావాలి అంటే ముగ్గురు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, ఈ ముగ్గురు ఉద్యోగాలు ఓడబేకాలని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చారంటూ కౌంటర్ వేస్తున్నారు. ఇప్పుడు తమ 3 సంఖ్య పదవులు ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి, హోంమంత్రి అనుభవిస్తూ నిరుద్యోగులను నీచంగా చూస్తున్నారు అంటూ వారు వాపోతున్నారు. ఉద్యోగాలు లేక ఒక దిక్కు నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటే నోటిఫికేషన్లు వద్దని నిరుద్యోగ అభ్యర్థులే అంటున్నారు అని సాక్షాత్తు ముఖ్యమంత్రిగా అబద్ధాలు ఆడటం రేవంత్ రెడ్డికే చెల్లింది అంటూ వారు రివర్స్ కౌంటర్ వేస్తున్నారు. యూపీఎస్సీ లాంటి జాతీయ పరీక్షలో తెలుగు అభ్యర్థులకు న్యాయం జరిగితే Telangana లోని తెలుగు మీడియంలో రాసిన అభ్యర్థులకు గ్రూప్ 1లో నష్టం వాటిల్లిందే. దీనిపై కోర్టుకు వెళ్తే ప్రిలిమ్స్లో తెలుగు అకాడమీ తప్పు అంటూ మెయిన్స్పై Telangana నిరుద్యోగులకు తెలుగు రాదని న్యాయవాదులు వాదించడం సిగ్గుచేటు.
గ్రూప్ 2 అభ్యర్థులు పోస్టులు పెంచాలి అంటే ప్రభుత్వం వాయిదా వేసింది. డిఎస్సి అభ్యర్థులు వాయిదా వేయమంటే పరీక్ష పెట్టింది. గురుకులాలలో పోస్టులు నింపమంటే యంగ్ ఇండియా నా బ్రాండ్ అంటున్నారు ముఖ్యమంత్రి RevanthReddy. అంతేకాక కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒకటి చెప్తే మరొకటి అర్థమవుతుందంటూ నిరుద్యోగులు వాపోతున్నారు. రోజురోజుకు నిరుద్యోగ యువత వయసు పెరిగిపోతుంది. ఇంటికి వెళ్ళలేక, హైదరాబాదులో ఉండలేక, పెళ్లి చేసుకోలేక, చదువుపై మమకారం చంపుకోలేక జీవన్మరణ సమస్య ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీపై Telangana నిరుద్యోగులు ఆగ్రహం చూపిస్తే రాష్ట్రంలో ఆ పార్టీ పత్తా ఉండదు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు బుద్ధి తెచ్చుకుని ఉద్యోగాలకు నోటిఫికేషన్లు విడుదల చేయాలి అంటూ, లేకుంటే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అంటూ నిరుద్యోగులు ఛాలెంజ్ చేస్తున్నారు.